అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు ఒక టాపిక్ మాట్లాడాలనుకుంటున్నాను. ఆ టాపిక్ ఏంటంటే, ఎప్పుడు చూడు ఎవడు పడితే వాడు హిందువుల మీద పడి ఏడుస్తున్నారు. అందులోనూ ముఖ్యంగా ఈ తెలుగు రాష్ట్రాల్లో బాబు గోగినేని ఈయన్ని కూర్చోబెట్టుకొని నాకు తెలిసి ఓ వారం కిందటో 10 రోజుల క్రిందటో కరోనా విలయతాండవం బాగా రచ్చరుగా ఉన్నప్పుడు ఫలానా టీవీ ఛానల్లో ఈయన్ని కూర్చోబెట్టి జ్యోతిష్యం చెప్తే కరోనా తగ్గిపోతుంది అని చెప్పిన ఎవరో జ్యోతిష్కులు. ఎంతసేపు పడితే అంతసేపు హిందువుల మీదే పడి ఏడుస్తారేంటి? ఆయన ఏదో పాపము పొట్ట తిప్పలకు లేకపోతే ఏదో నక్షత్రాలు చూసో ఈ సమయానికల్లా దేశంలో రోగాలు తగ్గే పరిస్థితులు ఏమన్నా ఉన్నాయేమో అని చెప్పాడేమో. ఇప్పుడు వ్యాక్సిన్లు అన్నింటికి పర్మిషన్లు ఇచ్చారు. ఆగస్టు లోపు దాదాపు ఒక 200 కోట్ల వ్యాక్సిన్లు చేస్తున్నారని చెప్పారు కదా, మేబీ ఆ ప్రకారం ఆయన చెప్పాడేమో. ఆయన మీద పడి ఓయమ్మ టీవీ డిబేట్లు పెట్టినరా సామె, నా ఎదురు వస్తే కొట్టేయాలనిపించింది. మెయిన్ ఏంటంటే బాబు గోగినేని హిందువుల మీదే పడి ఏడుస్తాడు, హిందువుల మీదే పడి ఏడుస్తాడు. ఆయన ఏతిస్ట్ అయితే అవ్వచ్చు. ఇప్పుడు మన హిందువులం, మనం నమ్ముతాము, అంతే తప్ప అందరి ఇళ్ళకి వెళ్ళిపోయి అయ్యయ్యో బాబు రండి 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 అయ్యా రండి, మంచి బేరం బేరం కుదిరింది, కృష్ణుణ్ణి పూజిస్తే ఎంత, శివుణ్ణి పూజిస్తే అంత, దుర్గామాతను పూజిస్తే అంత బేరం, మంచి బేరం బాబు, చౌక బేరం అని చెప్పేసి ఎవ్వడింటికి వెళ్ళి మేము అడుక్కోము. ఇంకొకరిలాగా మత స్వేచ్ఛ మత ప్రచారం ఉంది తప్ప ఈ దేశంలో హిందువులు ఎవ్వరు పోయి పక్క వాళ్ళని మా మతంలోకి రండి రండి కమాన్ కమాన్ అని ఎవడిని ఇన్వైట్ చేయట్లేదు ఇక్కడ. మీరు దేవుణ్ణి నమ్మట్లేదా? నమ్మట్లేదు, మూసుకొని ఉండండి. సాంఘిక దురాచారాల గురించి మాట్లాడతారా? మాట్లాడండి, తప్పేం లేదు. ఎందుకంటే ప్రామాణిక ఏ గ్రంథాల్లోనూ సాంఘిక దురాచారాలు లేవు. ఇవి సంఘం పెట్టుకున్న దురాచారాలు, మూఢనమ్మకాలు, మూర్ఖత్వాలు ఉంటే వాటి గురించి మాట్లాడండి, వాటిని తరిమేయండి, దానికి మేము కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాము. ఎందుకంటే సంఘం పరిస్థితులు మారే కొద్దీ ఎన్నో ఎన్నో సాంఘిక దురాచారాలని మనం తుడిచిపెట్టుకుంటూ వచ్చాము. వాటిని మేము యాక్సెప్ట్ చేస్తాము. అది సరేగానే ఈ బాబు గోగినేని మీద అప్పుడెప్పుడో మాట్లాడదాం అనుకున్నాను, కానీ నేను ఏదో బిజీగా ఉండి ఈ టాపిక్ మర్చిపోయేసాను. ఈరోజు గుర్తొచ్చింది నాకు. బాగా కడిగేసి ఉతికేసి తోమేసి గిన్నెలు కడిగినట్టు కడిగి బాగా మెరిపించాలనుకుంటున్నాను. మంచి సోపు వాడేసేసి, ఆర్గానిక్ సోపు వాడేసేసి మెరుస్తాయి చూడు గిన్నెలు, అట్ట మెరిపించాలనుకుంటున్నాను. బాబు గోగినేని హిందువుల గురించి మాట్లాడేంత గొప్ప మనిషిని నేను అనుకోవట్లేదు. మేము బిగ్ బాస్లో చూసేసాం, చాలా చూసేసినాము. ఈయన ఈక్వాలిటీ, ఈయన అందరినీ, ఈయనకు జామ్ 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 అని జపం చేసేటోళ్ళు తప్ప మిగిలిన వాళ్ళని ఈయన ఎంత ద్వేషిస్తాడు, ఎంత పగబెట్టుకున్నాడు, ఎంత గ్రడ్జ్ లోపల ఉంది. ఓ మనిషిని బయటికి పంపించడానికి బిగ్ బాస్ హౌస్ నుంచి ఈయన వేసిన కుట్రలు, అబ్బా పగలు, ప్రతీకారాలు చూసేసినాం. హ్యుమానిటీ. అయితే సోకాల్డ్ ప్యాస్టర్లు అప్పుడు ఈయన ఎవరు చైనా జింగ్పింగా ఎవరో ఉన్నారు కదా, ఆయనంటే ప్రభువుని నమ్మలేదు అందుకని వాళ్ళ దేశానికి కరోనా వచ్చింది, మా భారతదేశం నమ్మని చెప్పి జింగ్పింగ్ గారిని చంపేస్తాం అన్నారు. ఇండియాకు కూడా కరోనా వచ్చినప్పుడు 2020లో ఇప్పుడేమో మా తైలం రాసుకోండి మీకు కరోనా తగ్గిపోతుంది, మా మతంలోకి రండి మీకు కరోనా తగ్గిపోతుంది, మా ప్రభు ముందు మోకరిల్లు కూర్చోండి మీకు కరోనా తగ్గిపోతుంది, లేకపోతే మా కర్చీఫులు కప్పుకొని పడుకొని మీకు కరోనా తగ్గిపోతుంది అని ఒక్కొక్కడు పబ్లిక్గా ఊర్లుళ్ళు తిరిగి ఇల్లుళ్ళు తిరిగి మనిషి మనిషిని తిరిగి ఇన్ని పబ్లిక్గా పెడుతూ ఉంటే ఒల్లుల్లుల్లా అంటే కిడ్నీలో బొక్కలు మాయమైపోతాయి, అల్లల్లల్లా అంటే హార్ట్లో బొక్కలు మాయమైపోతాయి, కాళ్ళు వస్తాయి, కళ్ళు వస్తాయి, ముక్కు వస్తుంది, మూత వస్తుంది, గుడ్డోడికి కళ్ళు వస్తాయి, మూగోడికి నోరు వస్తుంది, ఇన్ని వచ్చిన వాళ్ళకి కరోనా కూడా పోతుంది అని చెప్తుంటే వాళ్ళని ప్రశ్నించడానికి నీ నోరు ఎక్కడ పోయిందిరా? సారీ, వయసులో పెద్దోడివే, రెస్పెక్ట్ ఇవ్వాలని ఉంది కానీ నువ్వు రెస్పెక్ట్ గెయిన్ చేసుకునే విధంగా నువ్వు మాట్లాడట్లేదు. నువ్వు ఈక్వాలిటీ గురించి మాట్లాడేది, నువ్వు ఇండియన్ లాగా మాట్లాడితే నువ్వు అన్ని మతాల్లో వాళ్ళని ప్రశ్నించు. ఎరా నువ్వు ఆయిల్ ఇస్తే కరోనా పోతుందా, ఎరా నీ మతంలోకి వచ్చి మోకాళ్ళ మీద మోకరిల్తే కరోనా పోతుందా అని చెప్పి వాళ్ళని కూడా లెఫ్ట్ అండ్ రైట్ కొట్టి మాట్లాడు, అప్పుడు నేను నీకు మర్యాద ఇస్తా. నువ్వు అంతే తప్ప నువ్వు మర్యాదకు అర్హుడివి కాదు బాబు గోగినేని. ఓకే, నీకున్న జ్ఞానాన్ని మంచిదానికి ఉపయోగించు సమాజానికి, అంతే తప్ప నీకు అసలు మనిషి మీద హ్యుమానిటీ కానీ ఈక్వాలిటీ కానీ నీకు లేదు బిగ్. ఎందుకంటే మేము బిగ్ బాస్లో చూసేసినాం నీ ఈక్వాలిటీ నీ హ్యుమానిటీ ఏంటో. నీ చుట్టూ భజన చేసే భజనగాళ్ళకి మాత్రమే నువ్వు వాల్యూ ఇస్తావు, నీ ఒపీనియన్ని డిఫర్ చేసిన వాళ్ళని మాత్రం నువ్వు హేట్ చేస్తావు. That is not good human mentality and human behaviour, remember that. ఎంతసేపు ఆ జ్యోతిష్యుడు ఇట్ట చెప్పాడు, ఈ జ్యోతిష్యుడు, సరే అయ్యా రెండు రీజన్ల వల్ల మేబీ ఆ టైంలో కొన్నాళ్ళు ఒక పాజిటివ్ వర్డ్ చెప్పాడేమో, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయకుండా. అలా ఎందుకు అనుకోని సావకూడదు నీ విజ్ఞానపు బ్రెయిను. లేదా పాపం ఆయన కడుపు తిప్పల కోసం చెప్పాడు అనుకో, దానివల్ల ఎవరికి నష్టమయ్యా? ఎవరికి నష్టము? కరోనా తగ్గిపోతుంది అన్నాడు, దానివల్ల ఎవరికన్నా వ్యక్తిగతంగా నష్టం వచ్చిందా? తగ్గిపోతుంది అన్న ఆలోచన కూడా గుడ్డే కదా, వ్యక్తిగతం నష్టమేం లేదు కదా. మేము ఆయిల్ ఇస్తాం, మేము కర్చీఫ్ ఇస్తాం, మేము అది చేస్తాం, మేము స్వస్తి చేస్తాం, మేము అది చేస్తాం, మీ కింద దుడుస్తాం పైన దుడుస్తాం అని చెప్పే దానివల్ల సమాజం ఎంత నష్టపోతుందో తెలుసా? ఎన్ని కుటుంబాలు నష్టపోతున్నాయో తెలుసా? నీ మొగుడిని తాగుబోతుగా మానిపిస్తాము రండి మా మతంలోకి, మీకు వచ్చిన జ్వరం తగ్గిస్తాం రండి మా మతంలోకి, మీ బట్టతల మీద ఎంటుకలు మొలిపిస్తాం రా అంటే ఎంత నష్టపోతున్నారో తెలుసా మనుషులు, మానసికంగా, వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, మళ్ళీ డబ్బుల పరంగా. 5 రూపాయలు ఇచ్చినోనికి ఓ రకమైన ప్రార్థన, 100 రూపాయలు ఇచ్చినోనికి ఓ రకమైన ప్రార్థన. ఏందిది? మా గుళ్ళల్లో ఇట్ట లేదు సామె, ఎంత వేసినా సరే అవే మంత్రాలు, అవే ఆశీర్వాదాలు.
అయ్యా హిందూ మహాశైలారా, ప్రతి ఒక్కరు నేను హిందూ, నేను హిందూ, నేను హిందూ, నేను హిందూ అని చెప్పుకోవడం కాదు. కాస్త నోరుంటే ఇలాంటి ఎదవలకి బుద్ధి చెప్పండి, గడ్డి పెట్టండి కాస్త. గేదెలు, ఆవులు, దున్నపోతులు, ఎద్దులకే కాదు, ఇట్టాంటి వాళ్ళకి కూడా కాస్త గడ్డి పెట్టాలి. గడ్డి పెడితే కనీసం అప్పుడైనా అవి పవిత్రంగా ఉంటాయి. ఎందుకంటే మనుషులు నానా పెంట తింటారు కదా, ఈ పశువులే నయ్యం, గడ్డి తిని హాయిగా పవిత్రంగా ఉంటాయి. అలా తయారు చేసే చెయ్యండి వీళ్ళని. అందరికీ నోరుంది, ఎవడి కాడి ఇళ్లలో కూర్చొని మాట్లాడుకోవడం కాదు, నోరు తెరిచి మాట్లాడండి. ప్రతి ఎదవ వచ్చి, ప్రతి సన్యాసి వచ్చి, ప్రతి ఒక్కడు హిందుత్వంలో ఇది తప్పుంది, హిందుత్వంలో అది తప్పుంది. అరే పుచ్చ పిచ్చ ఎర్రి ఎర్రి ఎదబా, అక్కడ నక్షత్రాల కదలికను బట్టి అక్కడ నువ్వు సోకాల్ చెప్పుకుంటున్న ప్లానెట్ గురించి ఏ ఏన్సిస్టర్స్ ఏనాడో కనిపెట్టి చెప్పిందిరా, ఈనాడు కొత్తగా కనిపెట్టి ఏమి ఆకాశంలో ఉండే ప్లానెట్స్ గురించో నక్షత్రాల గురించో చంద్రుడి గురించో ఈరోజు కొత్తగా మీ ఇంగ్లీష్ వాళ్ళు మీరు యూరోపియన్స్ ఏం చెప్పింది కాదు, ఇది మన ఇండియన్స్ చెప్పింది. నీకు అర్థమవుతుందా? మా తాత పేరెందుకు, మా తాత పేరు నాకు పెట్టారు నీకెందుకు అని. మరి నీ తాత ఎవడు? ఎవడయ్యా నీ తాత? ఈడ్చి కొడితే వేరే మతాల గురించి మాట్లాడడానికి లేదు. ఒకవేళ వస్తే గిస్తే ఆ మతాలు ఏనాడు వచ్చింటే ఓ 4 జనరేషన్స్ వెనక మిగిలిన వాళ్ళందరూ ఎవరు? తాత ముత్తాతలను అవమానిస్తున్నావు కదా నువ్వు. మీ తాత ముత్తాతలను అవమానిస్తున్నావు అంటే నువ్వు నీ ముత్తాతలకి నువ్వేం గౌరవం ఇస్తున్నట్లు, నువ్వేం విలువిస్తున్నట్లు? భారతదేశం గురించి ఎంత తప్పుగా మాట్లాడుతున్నావు. ఆనాటి సాంఘిక పరిస్థితుల ప్రకారం ఆనాడు నిజంగా ఈ ప్రకృతి ప్రశాంతంగా ఉండేది, ప్లానెట్స్ కూడా ప్రశాంతంగా ఉండేవి, అన్నీ ప్రశాంతంగా ఉండి చచ్చేవి. కాబట్టి ఆనాడు జ్ఞానం ఉన్న వాళ్ళు కూడా చాలా ఎక్కువ ఉండేవాళ్ళు. కాబట్టి ఆనాడు జ్యోతిష్కం చాలా కరెక్ట్గా చెప్పగలిగారు. మేబీ ఈనాటి సాంఘిక పరిస్థితుల కారణంగా అంత విజ్ఞానంని మనం కోల్పోయి చచ్చాము. ఎందుకంటే మీరు సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నటువంటి అన్య మతాల వాళ్ళు మన దేశానికి దండయాత్రకు వచ్చినప్పుడు నలంద మరియు తక్షశిల యూనివర్సిటీలో ఉన్నటువంటి మన జ్ఞాన సంపదని తగలెట్టారు. అది తగలబడ్డానికి 6 నెలల సమయం పట్టిందంటే 6 నెలల సమయం పాటు ఒక యూనివర్సిటీలు తగలడిపోయాయి అంటే ఎంత జ్ఞాన సంపద ఉండి ఉండాలరా మూర్ఖపు సన్యాసి, సన్యాసి ఎదవ్వాన్ని. నోటికొచ్చినట్లు ఇంకోసారి హిందువుల గురించి మాట్లాడితే ముడ్డి మీద మూతి మీద వాత పెట్టేసేసి రాష్ట్రం నుంచి వెలేపియాలి. అప్పుడే ఇలాంటి వాళ్లకు అప్పటికైనా బుద్ధి జ్ఞానం వస్తుందని గ్యారంటీ లేదు. ఎందుకంటే పక్కన ఆల్రెడీ రాష్ట్రం నుంచి వెళ్ళేసినా కూడా ఇంకెవ్వడికి బుద్ధులు రావట్లేదు కొంతమందికి. కొంతమంది సుత్తులకు, కొంతమంది గుణపాలకు రావట్లేదు. బాగా గుణపాలు దించితే కానీ అప్పుడు అయ్యా మళ్ళీ గుణపాలు దించినాం అంటే హింస అనుకునేరు. మీరు మమ్మల్ని మానసికంగా ఎంత బాధ పెడుతున్నారో మీకు కూడా తిరిగి అలాంటి మానసిక వేదనిస్తే కానీ సక్రమంగా సరైన దారికి రారు. ఇప్పటికైనా హిందువుల మీద ఎవడన్నా కామెంట్ చేస్తే అమ్మ మాధవీలత నువ్వు బొట్టు పెట్టుకోలేదు, అమ్మ మాధవీలత నువ్వు మోడర్న్ డ్రెస్సులు వేసుకున్నావు అంటే పళ్ళు రాలగొడతా. ఆలోచనలు ఆలోచనలో హిందుత్వం ఉండాలి, మీ ఆచరణలో హిందుత్వం ఉండాలి. అది అంతే. మన పూర్వీకులను, మన చరిత్రను, మనకున్న పుస్తకాలను, మనకున్న జ్ఞాన సంపదను, మనకున్న ఆయుర్వేదాన్ని, మనకున్న పురాణాలని, మనకున్న దేవుళ్ళని, మనకున్న మన కల్చర్ని, మన ప్రతి ఒక్కదాన్ని గౌరవించుకుంటూ వెళ్ళదాన్నే హిందుత్వం. అంతే తప్ప ఒక హిందుత్వం అంటే ఎంతసేపు ఆడదాని చీర కట్టులోను, ముఖం మీద బొట్టులోను, ఈ రెండిట్లో మాత్రమే ఉండదు. అలా మాట్లాడాల్సి వస్తే మరి మీరు కూడా దోతీలు పెట్టుకోవాల్సిందే, ముఖం మీద చక్కగా చందనం కుంకుమ పెట్టుకొని తిరగాల్సిందే. పిచ్చి పిచ్చి వాగుల్లో వాగకుండా కనీసం మన కుటుంబం నడిచే విధానంలోనూ, మనం నేర్చుకునే జ్ఞానంలోనూ హిందుత్వాన్ని ఉట్టిపడేలాగా చేయండి. ఇలాంటి పనికిమాలిన ఎదవలు అన్య మతాల వారిని ద్వేషించడానికి కానీ లేకపోతే ప్రశ్నించడానికి కానీ సాహసం చేయలేక హిందువుల మీద పడి ఏడుస్తుంటారు. ఎందుకంటే ఎంతసేపు హిందువులే పనికిమాలినోళ్ళు అనమాట. నిజంగానే పనికిమాలినోళ్ళు, నిజంగా పనికిమాలినోళ్ళు. ఇప్పుడు ఆ క్రైస్తవులు ఉన్నారు, వాళ్ళు ఎంతసేపు ఆ నూనెలు పట్టుకొని, ఆ కర్చీఫ్లు పట్టుకొని, ఆ తెల్లగుడ్డలు కట్టుకొని వీధి వీధి ఊరు ఊరు తిరిగి ఎంతసేపు హిందువులు మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. మన భారతదేశంలో ఇంకా ముస్లింలు కూడా చాలామంది ఉన్నారు కదా, వాళ్ళ జోలికి వెళ్తారా? గుడ్డలు ఊడదీసి కొడతారు, మామూలుగా వదిలిపెట్టరోళ్ళు. వాళ్ళని మార్చే ధైర్య సాహసాలు ఇంత లేవు. ఇదిగో ఈ ఊర్లోనే హైదరాబాద్లో ఆడ ఓల్డ్ సిటీకి వెళ్ళమను, ఎందుకు మా ఇంటికి దగ్గరగా ఉంటుంది అదేంటి షేక్పేట, ఆడెళ్ళి ప్రచారం చేయమను, ఒక్కొక్కరిని గుడ్డలు ఊడదీసి నడు రోడ్లో పడుకోబెట్టి కొడతారు ఎవరన్నా. హిందువుల జోలికి వస్తే ఎందుకు వదిలేస్తున్నారు? బలవంతపు మార్పిళ్ళేంటి ఈ బలవంతపు మార్పిళ్ళు? మేం చేస్తున్నామా? మేం చేస్తున్నామా మీకేమన్నా? మేము వచ్చి అడుక్కుంటున్నామా come to Hindu, come to Hindu, change Hindu అని? At least realize yourself, bloody idiots. కోపం వస్తుంది నాకు. ప్రతివాడు టీవీలో ఈ టీవీ ఛానల్స్ ఒకటి, పనికిమాలిన టీవీ ఛానల్స్, పనికిమాలిన చర్చలు. ఈ పనికిమాలిన టీవీ చర్చలు వీళ్ళు పిలుస్తున్నారు వీళ్ళను. అయ్యా బాబు గోగినేని గారు, ఈరోజు పలానా జ్యోతిష్కుడు ఇలా చెప్పారు, మీరేమన్నా డిబేట్కి వస్తారా? దీనివల్ల దేశానికి ఉపయోగం ఉందా? పైగా దేశాన్ని కించపరచడం తప్ప విదేశీయుల ముందు. ఈ పనికిమాలిన ఎదవ పెట్టే బదులు వేరే వాళ్ళు సోకాల్డ్ పాస్టర్లు అవ్వచ్చు, సోకాల్డ్ ఈ మత మార్పిడి మాఫియా అవ్వచ్చు, వీళ్ళను కూడా పిలవండి, వాళ్ళ వీడియోలు కూడా పెట్టండి. కొల్లలుగా పడి ఏడుస్తున్నాయి సోషల్ మీడియాలో. దమ్ము ధైర్యం ఉందా ఏ టీవీ ఛానల్ కన్నా? పెట్టేటప్పుడు సక్రమంగా సరిసమానంగా పెట్టండి. భారతదేశం భిన్న మతాలు, భిన్న కులాలు, భిన్న భాషలు కలిగినటువంటిది కదా. ఈక్వాలిటీ పెడితే అందరికీ ఈక్వాలిటీగా పెట్టండి. దమ్ము ధైర్యం ఉన్న టీవీ ఛానల్స్ కానీ, దాని ఓనర్స్ కానీ, దాని గురించి సబ్జెక్ట్ మాట్లాడే జర్నలిస్టులు కానీ, ఇంకెవరన్నా రిపోర్టర్లు కానీ, లేకపోతే డిబేట్ కూర్చొని డిబేట్ చేసేటటువంటి ప్రెజెంటర్స్ కానీ, అన్ని మతాల గురించి మాట్లాడండి మీకు ధైర్య సాహసాలు ఉంటే. ఒక్క హిందూ మతం గురించే కాదు, మీ అందరూ కూడా హిందువులే కదా అక్కడ పనిచేస్తున్నారు. సిగ్గుమాలిన ఎదవల్లాగా సిగ్గులేని డిస్కషన్లు పెడుతూ ఉంటారు. సగం మంది ఏతిస్టులు ఉంటారు. మళ్ళీ ఇంట్లో ఏమో మగాళ్ళు డిబేట్లు పెడితే ఇంట్లో వాళ్ళ పిల్లలు మాత్రం పూజలు చేస్తూ ఉంటారు. కాళ్ళ గొట్టేటోళ్ళు లేక మీ అందరికీ పిచ్చి పిచ్చి వేషాలు వేసుకుంటున్నారు. చాలా కోపం వస్తుంది మీ అందరికీ. ఇప్పటికైనా మేనుకోలు సావండి హిందువులందరూ. అర్థమవుతుందా? జై హింద్, జై హిందూ.